Welcome back to V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు వారి వారి బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు రెండు వేల పదహారు రూపాయలు, దీంతో పాటుగా నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు ఏవైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఉన్నాయో, ఎవరికైతే ఆ డబ్బులు ఇంకా వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో, జమ చేసినప్పటికీ వారి వారి బ్యాంక్ ఖాతాలలో ఈరోజు ఆ డబ్బులు జమ కాని వారికి జమ చేస్తూ జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అటు rythubharosa డబ్బులు, ఇటు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన telagana రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణలో ఈ ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ ఆసరా పెన్షన్లు ఈరోజు జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా చాలామంది కూడా మన తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు ఏవైతే సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడమని సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఆ రోజులు అయిపోతున్నప్పటికీ రెండు సంవత్సరాలు అనేది అయిపోతున్నప్పటికీ కూడా ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయలేదు. దానిపైన ఎటువంటి కీలకమైన సమాచారాన్ని కూడా మన సీఎం revanth reddy గారు అయితే రిలీజ్ చేయడం లేదు. ఇక దీనిపైనే ప్రభుత్వం మాట్లాడుతూ మంత్రి సభలో మాట్లాడుతూ కీలకమైన చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఏమన్నారు, ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన అప్డేట్లు ఏంటి అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకి చేయూత పెన్షన్ డబ్బుల కిందిగా నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో కొత్త పెన్షన్ల పైన సీఎం revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారో వారికైతే ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులను జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హతల జాబితాల్లో ఉన్నటువంటి పేర్లు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అయినా నవంబర్ నెల చివరి వారం నుంచి అయినా ఖచ్చితంగా కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, దీంతో పాటుగా కొత్త పెన్షన్ డబ్బులు ఖచ్చితంగా ఈ నెల చివరి ఆఖరి నుంచి పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో కూడా మనకైతే దాదాపు రేపు కూడా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన జిల్లాల లిస్ట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాలకి K Y C updates, N P C link updates అనేది చేసుకుంటారో వారికి ముందుగా రేపు ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.